20 lakhs విలువ గల రెసిడెన్షియల్ ఫ్లాట్ ని కేవలం 1000 రూపాయలకే ఇచ్చేస్తున్నారండి. అది ఎలా ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ నేనైతే ఉన్నానండి గుత్తి రోడ్ లో అండి. గుత్తి రోడ్ లో బాలకుమారి మేడం కాలేజ్ నర్సింగ్ హోమ్ కి ఆపోజిట్ లో అనమాట. మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ పక్కా రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అన్ని. పక్కన చూస్తే మీ హౌసెస్ అన్ని ఉన్నాయి. ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారండి. ఇది ఎలా అంటే చెప్తాను చూడండి. ఇక్కడ కేవలం 1000 రూపాయలు తీసుకొని ఒక కూపన్ ఇస్తున్నారండి. లక్కీ డ్రాలో వేస్తున్నారు. 1500 మెంబర్స్ అయిన తర్వాత ఒక లక్కీ డ్రా అనేది తీస్తున్నారండి. లక్కీ డ్రాలో విన్ అయిన కస్టమర్ కి ఈ ఫ్లాట్ అనేది పూర్తిగా ఉచితం అండి. కేవలం రిజిస్ట్రేషన్ ఫీజు మాత్రం మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. కమింగ్ టు ఫ్లాట్ అండి. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి 24 into 44 size లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. 2.5 సెంట్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మీరు వెహికల్స్ చూస్తున్నారు కదా, ఈ వెహికల్స్ ఏదైతే ఉందో ఈ మధ్యలో ఫ్లాట్ అంతా కూడా మీకు పూర్తిగా ఉచితంగా పొందొచ్చండి. ఈ అవకాశాలు అందరూ ఉపయోగించుకోండి. సో అందరికీ ఉంటుందండి, సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉంటది అనమాట. ఈ లక్కీ డ్రాలో మీరు విన్ అయితే ఖచ్చితంగా పూర్తిగా ఈ ఫ్లాట్ అనేది మీకు ఉచితంగా తీసుకోవచ్చండి. సో మరి లొకేషన్ కూడా హైలైట్ గా ఉంటుందండి. గుత్తి రోడ్ లో మనకి ఇటు సైడ్ చూస్తే మనకు స్కై అప్ కానీ ఇస్కాన్ టెంపుల్ కానీ వస్తుంది. ఇటు సైడ్ చూస్తే మనకు గుత్తి రోడ్ మెయిన్ రోడ్ లో నుంచి కొంచెం లోపలికి వస్తేనే మనకు ఫ్లాట్ వస్తుంది. మొత్తం కంప్లీట్ గా రెసిడెన్షియల్ ఫ్లాట్ ఇది. మిస్ చేసుకోవద్దండి, మీ అవకాశాన్ని పరీక్షించుకోండి. కేవలం 1000 రూపాయలతో ఈ ఫ్లాట్ ని సొంతం చేసుకోవచ్చు అనమాట. ఈ 1500 మందిలో మీ అదృష్టం ఎలా ఉందో చెక్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడికి రండి, డాక్యుమెంట్స్ అన్ని చూసిన తర్వాతే మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. లక్కీ డ్రా విన్నర్ అనౌన్స్ చేసేటప్పుడు కూడా మేమే చూపిస్తామండి. పక్కా ట్రస్ట్ ఉంటుందన్నమాట. డాక్యుమెంట్స్ చూసాక మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. అండ్ ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ share చేయండి, ఎందుకంటే చాలా యూస్ఫుల్ వీడియో. ఎవరో అదృష్టవంతులు చెప్పలేం కదా, అందరికీ షేర్ చేయండి.